హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం అందరం కూడా ఇంట్లో ఈ విధంగా మరమరాలు అనేవి వాడుతూ ఉంటాము. ఇవేంటంటే బయట నుంచి తెచ్చినప్పుడు చాలా క్రిస్పీగా బాగుంటాయండి. మనం అలా ఇంట్లో పెట్టేసామనుకోండి, కొంచెం గాలి తగిలితే ఇవి మెత్తగా రబ్బర్ లాగా సాగుతూ ఉంటాయి. మళ్ళీ కూడా మనం వీటిని ఫ్రెష్గా మంచి క్రిస్పీగా ఉండాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత మరమరాలను వేసుకొని ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా మరమరాలను వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఇలా లో ఫ్లేమ్లో ఇలా గెరెటతో అటు ఇటు మనం చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ మరమరాలు మళ్ళీ కూడా మనకి చక్కగా క్రిస్పీగా అవుతాయండి. వీటిని ఇలా ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మీకు ఇలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి చల్లారిన తర్వాత ఏదైనా గాలి తగలని బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే మనకి మరమరాలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి. అసలు మెత్తబడు, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఒక్కొక్కసారి నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చికాయలు వస్తూ ఉంటాయి. ఇలా పచ్చికాయలు అనుకోండి, మనం దేవుడి దగ్గర పెడుతూ ఉంటాము, లేదు మనం వీటి నుంచి రసం తీయాలంటే చాలా తక్కువ రసం వస్తుంది. కాయ అనేది చాలా గట్టిగా ఉంటుంది కదండి పచ్చికాయ. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక చాకుకి ఇలా ఒక నిమ్మకాయను గుచ్చేసేయండి. గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ నిమ్మకాయను ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కూడా మనం చక్కగా ఒక రెండు నిమిషాలు నిమ్మకాయను వేడి చేసుకోవాలండి. ఇలా నిమ్మకాయను వేడి చేసి రసం తీయటం వల్ల మనకి నిమ్మకాయలో నుంచి రసం అనేది ఎక్కువగా వస్తుందండి. పండు నిమ్మకాయలు అనుకోండి, చక్కగా అందులో ఉన్న రసం అంతా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా పచ్చి నిమ్మకాయలు అయితే కాయ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి రసం అనేది తొందరగా రాదండి. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయను ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చక్కగా మనం ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలా నిమ్మకాయను బయటకు తీసేసుకోవాలి. మనం ఇలా వేడి చేయడం వల్ల కాయ అనేది చాలా మెత్తగా అవుతుందండి. ఇలా క్లాత్తో నీట్గా తుడిచి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. కొంచెం చల్లారాలి. కొంచెం చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయను ఒక ప్లేట్లో తీసుకొని నిమ్మకాయను అయితే కట్ చేసి మీకు రసం అనేది పిండి చూపిస్తాను చూడండి.
చూడండి, చక్కగా ఈ విధంగా
ఇంకా చాకుతో అయితే రెండు సగాలుగా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేయొద్దండి, ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి జ్యూస్ అనేది ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా సరే పండు నిమ్మకాయ అయినా పచ్చి నిమ్మకాయ అయినా సరే నిలువుగా కాకుండా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకైతే రసం అనేది పిండి చూపిస్తాను చూడండి, ఎంత రసం వస్తుందో.
ట్రై చేయండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా పచ్చి నిమ్మకాయలు ఉన్నాయి అనుకోండి, మీకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. లేదంటే కనుక స్టవ్ మీద వేడి చేయడం ఎందుకు అనుకుంటే ఎండలో ఎక్కువగానే ఉంటున్నాయి కదండి, ఎండలో ఒక రెండు నిమిషాలు పెట్టేసేయండి, కాయ అనేది కొంచెం మెత్తబడుతుంది. లేదంటే అన్నం వండినప్పుడు వేడిగా ఉంటుంది కదండి, ఆ అన్నం వండిన గిన్నె పైన పెట్టేసినా కూడా కాయ అనేది వేడవుతుందండి. ట్రై చేయండి. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. తర్వాత అందులో ఉన్న వేసుకోండి, ఒక నిమ్మకాయను కట్ చేసి రసం తీస్తే చూడండి ఎంత రసం వచ్చిందో.
గింజలన్నిటినీ కూడా తీసేసి.
ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా కిచెన్లో కిచెన్ టవల్స్ అనేవి వాడుతూ ఉంటాము చేతులు తుడుచుకోవడానికి. కొంతమంది ఏంటంటే రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు మేకులు కొట్టి మేకులకు తగిలిస్తే ఇంటి ఓనర్స్ మేకులు కొడితే ఒప్పుకోరు కదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే డబల్ టేప్ అంటించేసి మనకి ఇలా నాప్కిన్స్ అనేవి తగిలిస్తూ ఉంటారు. అలాంటి శ్రమ కూడా లేకుండా చక్కగా కిచెన్లో ఇలా విండోస్ ఉంటాయి కదండి, విండోస్ లేని కిచెన్ అనేది ఉండదు. అలాంటి అప్పుడు ఇలా డ్రిల్స్ ఉంటాయి కదండి, వాటిలో ఇలా నాప్కిన్ పెట్టేసామనుకోండి చక్కగా తుడుచుకోవచ్చు. లేదు మీ కిచెన్లో విండోస్ కూడా లేవు అనుకుంటే ఇలా ట్రై చేయండి. కబోర్డ్స్ ఉంటాయి కదండి, కబోర్డ్స్ హ్యాండిల్స్ ఉంటాయి కదా, హ్యాండిల్కి మనం ఈ విధంగా నాప్కిన్ తగిలిచ్చామనుకోండి చక్కగా మనం చేతులు తుడుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అవసరమైనప్పుడు తీసి వాష్ చేసుకొని మళ్ళీ తగిలించుకోవచ్చు. మనం కబోర్డ్స్ తీయడానికి కూడా ఇబ్బంది ఏముండదు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలా బియ్యం పిండి కానీ శనగపిండి ఇలా పిండ్లు ఉంటాయి కదండి, అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలా చీమలు పడుతూ ఉంటాయి. మనం చీమలు పట్టినాయి అనుకోండి ఎండలో పెడుతూ ఉంటాము, ఎండలో పెట్టినా కూడా చీమలు అనేవి పోవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ పైన ఈ విధంగా సన్నని జల్లెడ పెట్టుకోవాలి. ఒకసారి పిండిని ఈ విధంగా జల్లించామనుకోండి పైన చీమలు పురుగులు ఏమైనా ఉన్నా కూడా చక్కగా పైన ఆగిపోతాయి. ట్రై చేయండి టిప్ నచ్చితే. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్ నుంచి ఈ విధంగా టమాటాలను తెచ్చామనుకోండి అన్నీ పండినవి తెచ్చుకోము, అలా అని మొత్తం పచ్చివి కూడా తెచ్చుకోము కదండి. ఈ విధంగా కొన్ని పండినవి కొన్ని దోరగా ఉన్నవి తెచ్చుకుంటాము. మనం ముందు పండినవి వాడుకుంటామండి, తర్వాత ఇలా దోరగా ఉన్నవి అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. మనం ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఈ దోరగా ఉన్న టమాటాలు అయితే అస్సలు పండవండి. పైన తొడిం దగ్గర చాలా పచ్చగా అలాగే గట్టిగా ఉంటాయి. మనం వీటిని కట్ చేసి కర్రీస్లో వేసినా కూడా అసలు ముక్క అనేది ఉడకదండి, తెల్లగా ఉంటాయి ఇవి అయితే కనుక. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. టమాటాలని శుభ్రంగా తెచ్చిన వెంటనే కడిగేసేసి తడి లేకుండా చూసుకోవాలి. ఇలా పచ్చిగా దోరగా ఉన్న టమాటాలను ఇలా బియ్యం రమ్లో వేసేసి మనం ఒక నైట్ అంతా అలా మూత పెట్టి వదిలేసామనుకోండి, మార్నింగ్కి చక్కగా టమాటాలు ఆ తొడిమెల దగ్గర కూడా చక్కగా పండుతాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, ఎప్పుడైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం నాన్ స్టిక్ దోశ పెనం మీద ఆయిల్ వేసినా వేయకపోయినా దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. కానీ ఇలాంటి ఐరన్ దోశ పెనముల మీద మనకి ఒక్కొక్కసారి దోశలు అనేవి ఇలా విరిగిపోతూ ఉంటాయి, అసలు ఎంత తీసినా రావు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పెనం పెట్టుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర చెక్క వరకు నిమ్మరసం పిండేసి ఈ నిమ్మ చెక్కకి ఏదైనా ఒక ఫోర్క్ స్పూన్ గుచ్చేసేయాలండి. లేదంటే చాకునైనా సరే గుచ్చేసి మనం చక్కగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనకి సాల్ట్ వేయడం వల్ల మంచి స్క్రబ్లా యూజ్ అవుతుందండి. ఇలా నిమ్మరసం పిండి క్లీన్ చేయడం వల్ల మనకి దోశలు అనేవి చక్కగా అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. పదిహేను రోజులకు ఒకసారైనా సరే ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఈ ఐరన్ దోశ పెనములు చాలా నీట్గా ఉంటాయండి. అలాగే మనకి దోశలు అనేవి అస్సలు అంటుకోవు, చాలా బాగా వస్తాయండి. మనకి దీని మీద జిడ్డు అనేది పేరుకుపోయినప్పుడు మనకి దోశలు అనేవి సరిగ్గా అయితే రావు, అంటుకుపోయి దోశ పర్ఫెక్ట్గా రాదండి, ఇరిగిపోతూ ఉంటుంది. చక్కగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూడండి, దాని మీద ఉన్న జిడ్డు అంతా కూడా ఈ నిమ్మ చెక్కకు పట్టేసింది. తర్వాత వీటిని నీట్గా మనం ఏదైనా ఒక డిష్ వాష్ లిక్విడ్తో నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనకి దోశలు అనేవి విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు ఇలా బిస్కెట్ ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఒక రెండు మూడు తిని ప్యాకెట్ని అలా పెట్టేస్తూ ఉంటారు. ఇవేంటంటే నెక్స్ట్ డేకి మెత్తగా అయిపోతూ ఉంటాయండి. ఇలా మెత్తగా అయిపోయిన బిస్కెట్లని ఇలా దోశ పెనం పైన పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఏవైతే మెత్తబడినాయి అనుకున్నామో ఆ బిస్కెట్లు అన్నిటిని ఇలా దోశ పెనం మీద పెట్టుకోవాలండి. ఒక్క థర్టీ సెకండ్స్ ఉంటే సరిపోతుంది. ఇలా దోశ పెనం పైన ఇలా బిస్కెట్స్ పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ తర్వాత మళ్ళీ రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పుకొని వీటి వైపు కూడా ఒక థర్టీ సెకండ్స్ ఉంచిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవడం అనండి. మనకి బిస్కెట్లు ఎంత మెత్తవైనా సరే మనకి చాలా క్రిస్పీగా ఉంటాయండి. మెత్తగా ఉన్న బిస్కెట్లు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. బిస్కెట్లు అనేవి మనకి మళ్ళీ ప్యాకెట్ కొత్తగా కొన్నప్పుడు ఎలా బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా ఉంటాయో అంత టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. కొంతమంది వందలు వందలు ఖర్చు పెట్టి డ్రై ఫ్రూట్స్ బిస్కెట్స్ తెస్తూ ఉంటారు. అవి కూడా మెత్తగా అయితే అస్సలు తినబుద్ధి కాదు. అలాంటప్పుడు కూడా ఈ బిస్కెట్స్ని ఈ విధంగా చేశారంటే చక్కగా మనకి బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా బాగుంటాయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. టిప్ నచ్చితే లైక్ చేయండి. వీటిని చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ వేసేసి పైన బిస్కెట్స్ పెట్టారనుకోండి, పిల్లలు అడిగినప్పుడు రెండు లేదా మూడు బిస్కెట్స్ ఇచ్చేసామనుకోండి చక్కగా తినేస్తారు.
ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చేసామనుకోండి, రెండు తిని మిగిలినవి అక్కడ పడేస్తే మెత్తగా అయిపోతూ ఉంటాయి. చక్కగా ఇలా ఒక టిష్యూ పేపర్ వేసుకొని బిస్కెట్లు అందులో పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా బిస్కెట్స్ అనేవి అస్సలు మెత్తబడవు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేయాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటాము. కొంతమంది అయితే స్టవ్ మీద పెట్టి వేడి చేసి తీస్తూ ఉంటారు. అలాంటి పని లేకుండా చాలా సింపుల్ టిప్తో అయితే ఇలా ట్రై చేయండి. కొబ్బరిని ఒక పది నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా ఏదైనా గెరిటకి కానీ స్పూన్లకు కానీ వెనక వైపున ఇలా కొంచెం షార్ప్గా ఉంటాయి కదండి, ఆ గెరిట ఒకటి తీసుకొని మనం చక్కగా కొబ్బరి చిప్పకి అలాగే కొబ్బరికి మధ్యలో ఇలా స్పూన్ పెట్టేసి రౌండ్గా తిప్పామంటే కనుక మనకి కొబ్బరి అనేది చాలా అంటే చాలా ఈజీగా వస్తుందండి. ఇలా రౌండ్గా తిప్పి కొబ్బరి చిప్పను బోర్లించి ఇలా పైకి కిందకి రెండు సార్లు మనం కొట్టామంటే కొబ్బరి చూడండి చక్కగా సపరేట్ అవుతుంది. ఎటువంటి శ్రమ పడకుండా చాలా సింపుల్ టిప్తో అయితే కొబ్బరిని మనం చిప్ప నుంచి సపరేట్ చేయొచ్చు. కానీ ఒక పది నిమిషాలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి ముందు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇందులో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.